గ్రోత్ రేట్ లో number one, ease of doing business లో నెంబర్ వన్, పెట్టుబడుల ఆకర్షణలో నెంబర్ వన్, ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగాల కల్పనలో నెంబర్ వన్, ఉపాధి హామీ పనుల్లో నెంబర్ వన్, టెలిమెడిసిన్ లో number one, S C sub plan అమలులో నెంబర్ వన్. ఒక్క మాటలో చెప్పాలంటే సంక్షేమానికి కేర్ ఆఫ్ అడ్రస్, Development కి డెస్టినేషన్ గా రాష్ట్రాన్ని మార్చేశారు సీఎం జగన్. ప్రతి ఊరిలో బాగైన బడి, గ్రామ సచివాలయం, రైతు భరోసా కేంద్రం, విలేజ్ క్లినిక్ ఇలాంటివి కంటి ముందు కనబడుతుంటే అభివృద్ధి లేదని ఎలా అంటాం చెప్పండి సార్? అసలు అభివృద్ధి అంటే ఏంటో తెలుసా? నిన్నటి కంటే ఈ రోజు బాగుండటం సార్. ఇదంతా నాలుగేళ్లలోనే ఎలా సాధ్యమైంది అంటారా? సీట్లో సరైనోడు ఉంటే ఏదైనా సాధ్యమే సార్. విజనున్న నేత సీఎం అయితే సంక్షేమమేనా అభివృద్ధి అయినా ఇలా పరుగులు పెట్టాల్సిందే. ఒక్కటి మాత్రం నిజం, అక్క చెల్లెమ్మలకు ఆత్మవిశ్వాసం, అవ్వాతాతల కళ్లలో ఆనందం, యువత భవితకు భరోసా, అన్నదాతల్లో ఆత్మస్థైర్యం. నాలుగేళ్లలో నవచరిత్ర లిఖించారు సీఎం జగన్. అన్ని రంగాల్లో AP ని అగ్రగామిగా నిలబెట్టింది ఆయన విజన్.